ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం "This video is amazing" అని టైప్ చేయండి.
ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో మనకు అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి భారీ బిగ్ అప్డేట్ వచ్చింది. అయితే మొత్తానికి 14,428 ఖాళీలతో నోటిఫికేషన్ రిలీజ్ కావాల్సింది. చాలా జిల్లాలో దీనికి సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ అయ్యాయి. వాటికి సంబంధించి ఫుల్ఫిల్ డీటెయిల్స్ అన్ని మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let's start our topic. మొత్తానికి మొత్తంలో ఇక అంగన్వాడీ ఉద్యోగాలు రావు, ఈ నోటిఫికేషన్ ఎప్పుడు, నోటిఫికేషన్ వచ్చాకే చెప్పండి సార్ అని చెప్పి చాలామంది విజ్ఞప్తి చేశారు. అయితే ఇటువంటి మూమెంట్లో చాలా జిల్లాల్లో ఈ అంగన్వాడీ టైప్ ఆఫ్ జాబ్స్ ఏంటి అంటే ముఖ్యంగా అంగన్వాడీ వర్కర్, తర్వాత అంగన్వాడీ ఆయా అండ్ నెక్స్ట్ వచ్చేసి అంగన్వాడీ టీచర్ ఉద్యోగాలకు సంబంధించి భారీ సంఖ్యలో ఖాళీలతో నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారండి. ఇక అంగన్వాడీ సూపర్వైజర్ తర్వాత మిగతా ఉద్యోగాలకు సంబంధించి ఇంకా అప్డేట్స్ రాలేదు. అయితే ఏ ఏ జిల్లాలో ఖాళీలు ఉన్నాయి అండ్ ఇప్పటివరకు దరఖాస్తు తేదీ చివరి ఇచ్చారు అండ్ వాటికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ అన్నీ కూడా తెలంగాణలో ఉన్నటువంటి 33 డిస్ట్రిక్ట్స్ వైజ్గా ఆల్ డిస్ట్రిక్ట్ వైజ్గా ఆల్ ఇన్ఫర్మేషన్ అండ్ దరఖాస్తు చేసుకోవడానికి మీ దగ్గర కావాల్సినటువంటి ఎటువంటి డాక్యుమెంట్స్ కావాలి, సర్టిఫికేట్స్ ఈసారి విద్యా అర్హతలు కాస్త మార్పులు చేశారు కాబట్టి మినిమం అంగన్వాడీ టీచర్లకు కూడా 10th class కాకుండా కాస్త ఇంటర్మీడియట్ విద్యా అర్హతను పెంచారు. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ కూడా all district wise fulfil information మీకు అప్లికేషన్ ఫామ్తో సహా ఆల్ ఇన్ఫర్మేషన్ మీకు వీడియో కింద లింక్ ఇచ్చానండి. అయినా మీకు వచ్చినటువంటి ప్రతి డౌట్స్ కావచ్చు, సలహాలను కావచ్చు, సందేహాలను కావచ్చు వన్స్ తెలియజేయండి. అండ్ ఈ వీడియోని మాత్రం ఒక 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.